తమ పూర్వీకుల శ్రద్ధా భోజనానికి రమ్మని వశిష్ఠులు విశ్వామిత్రులను పిలిచారు దానికి విశ్వామిత్రుడు దానికేమి వస్తాను కానీ నాదొక నిబంధన మీరు ఒక వెయ్యి ఎనిమిది రకాల కూరగాయలతో వంట చేసి నాకు వడ్డించాలి అన్నారు మీరు అడిగిన చేయమని నేను అరుంధతికి చెప్తాను అన్నారు వసిష్ఠులు శ్రద్ధాదినం రాని వచ్చింది విశ్వామిత్రులు కూడా వచ్చారు వారికి అరటి ఆకు పరిచి కాకరకాయ కూర పనసపండు కూర మరియు నల్లేరు తీగతో పచ్చడి చేసి ఇంకా కొన్ని కూరలు మాత్రమే చేసి అరుంధతి వడ్డించింది వెయ్యిని ఎనిమిది రకాల కూరలు లేవు దానికి విశ్వామిత్రులు కోపించి ఇదేమిటి ఈ ఆకులో వెయ్యిని ఎనిమిది రకాల కూరగాయలు ఎక్కడున్నాయి అన్నారు దానికి వశిష్ఠులు నేను తన ముందే చెప్పి ఉంచాను మీరు తాను ఉండండి అన్నారు వీరి మాటలు వింటున్న అరుంధతి తానే ముందుకు వచ్చి ఈ శ్లోకాన్ని విశ్వామిత్రులకు చెబుతుంది కారవల్లి శతం చైవ వజ్రవల్లి శతం త్రయం పనసం షట్ శతైవ శ్రద్ధాకాలే విధీయతే దాని అర్థము శ్రద్ధ సమయంలో వడ్డించిన ఒక కాకరకాయ నూరు కాయగూరలతో సమానం మరియు నల్లేరు పచ్చడి మూడు వందల కూరలతో సమానం పనసపండు ఆరు వందల కూరలతో సమానం ఈ మూడు కలిపితే మొత్తం వెయ్యి కూరలు ఇవి కాక ఇంకో ఎనిమిది రకాల కూరలు అండి వడ్డించినాను అని నమస్కరించి వినయంతో అరుంధతి చెప్తుంది అది విని విశ్వామిత్రులు చాలా సంతోషంతో భోజనం చేసి వెళ్ళారట